సాయంత్రం నాలుగు అవ్వటంతోనే ఇంక ఇంట్లో పని అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. నాకైతే మా పిల్లలదే ఎక్కువ పని ఉంటుంది. ఎందుకంటే స్కూల్ నుంచి వచ్చారంటే ఎక్కడ బ్యాగులు అక్కడే పడేస్తారు, వాళ్ళు ఆడిన బొమ్మలు కూడా ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. నేను ఇంకా అవన్నీ ఎక్కడెక్కడ సదిరేసి నీట్గా పెట్టేసిన తర్వాత ఇల్లు ఊడుస్తాను. ఇల్లంతా ఇంకా ఎక్కడ పడితే అక్కడ వస్తువులు ఉన్నాయంటే నాకు ఇల్లు ఊడ్చినా కానీ ఊడ్చినట్టే ఉండదన్నమాట. ఇంక ఇల్లు ఊడ్చి ఇంక అంట్లు బయటేసి శుభ్రంగా అంట్లు అయితే కడిగేశాను. నాకు పొద్దున పూట పని కంటే కూడా సాయంత్రం పూట అంట్లు కడిగి కసు ఊడ్చిన పనులే కొంచెం ఫాస్ట్గా చేసుకుంటాను అనమాట. ఎందుకనో తెలీదు, ఫస్ట్ నుంచి అలవాటు. ఇంకా నాలుగింటికే నేను పని మొదలు పెట్టుకున్నానంటే ఐదు ఆరింటికల్లా పని అయిపోయిద్ది. ఇంకా పిల్లల్ని రెడీ చేసుకొని పిల్లలతో కొంచెం టైం స్పెండ్ చేయొచ్చు అని నేను పెందలాడే పని మొదలు పెట్టుకుంటాను. ఇంక ఇవాళ అయితే శనివారం కదా, ఇంకా ఆల్ నైట్ ప్రేయర్ అయితే ఉంది, ప్రేయర్కి అయితే వెళ్ళాలి. వంట కూడా ఏడింటికల్లా చేస్తే ఇంకా మా ఆయన పని నుంచి వచ్చేలోపు ఇంకా అన్నం కూర అనేది కొంచెం వేడివేడిగా ఉంటుంది, చల్లారకుండా. ఇంకా ఏడు ఎనిమిదింటికి అట్లా చేస్తూ ఉంటాను. ఇంకా అంట్లు కడిగేసి ఇల్లు ఊడ్చేసి మొత్తం ఇంకా కొంచెం టీ అయితే పెట్టుకొని తాగాను అనమాట. ఇది నా పని. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.